చెల్లి మ్యారేజ్ డే అని చెప్పేసి నేను ఇంతకుముందు ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, దాని కంటిన్యూయేషన్ ఇది నెక్స్ట్ వీడియో అండి. అక్కడ మేము మా చెల్లికి మాకందరికీ ట్రీట్ ఇచ్చిందని చెప్పాను కదా, మాకు ట్రీట్ ఏమేమి ఇచ్చింది, తను మాకు ట్రీట్ ఇచ్చినందుకు మేమందరం కలిసి తనకైతే కేక్ అయితే కట్ చేయిస్తామని చెప్పేసి చెప్పాను కదా. నెక్స్ట్ మా కోసం తను ఏమేమి ట్రీట్ ఇచ్చిందని చెప్పేసి మేము ఏమేమి వంటలు చేసామని చెప్పేసి నేను చూపిస్తానండి. ఇక్కడ ఇన్ని వంటలు అయితే నేనే చేశాను. ఇక్కడ మా ఫ్యామిలీలో మాత్రం వంటలు అంటే నేనే చేశానండి. నాకు ఎవరు చేసినా నచ్చదు, నా చేతితో నేను చేసేది నాకు నచ్చుతుంది. ఫస్ట్ అయితే మటన్ చికెన్ గ్రేవీ చేశాను. చికెన్ గ్రేవీ రెండు చేశానండి. ఒకటి చికెన్ బిర్యానీ కోసం అని చెప్పేసి, ఇంకొకటి నార్మల్గా అండి, నార్మల్గా చికెన్ గ్రేవీ అయితే చేశాను. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ మటన్ కర్రీ అయితే చేశాను. మటన్ కర్రీ తర్వాత ఇక్కడ రైస్ అండి, రైస్ నా బగారా రైస్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ చికెన్ బిర్యానీ అండి. ఒక 3 కేజెస్ చికెన్ తీసుకొచ్చి చికెన్ బిర్యానీ అయితే చేశాను. 3 కేజెస్కి 3 కేజెస్ రైస్ అయితే వాడాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను చికెన్ బిర్యానీ ఏ విధంగా వస్తుంది అనుకున్నా, కొద్దిగా సాల్ట్ అయితే తగ్గింది, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను అస్సలు అనుకోలేదు ఇంత బాగా వస్తుందని చెప్పేసి. 3 కేజీ బాస్మతి రైస్కి 3 కేజీ చికెన్ అయితే తీసుకొని సేమ్ సేమ్ క్వాంటిటీ తీసుకొని అయితే చేశాను చికెన్ బిర్యానీ. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. అందరం హ్యాపీగా మా చెల్లి మ్యారేజ్ డేని సెలబ్రేషన్ చేసుకొని అందరం అయితే హ్యాపీగా కడుపు నిండా అందరం తినేసి, నెక్స్ట్ ఇక అదే రోజు దీపావళి పండుగ అయితే ఉంది. అదే రోజు దీపావళి పండుగ అయినందుకు మా తమ్ముడు కేజీ సేల్ అని చెప్పేసి నడుస్తుందని చెప్పేసి టపాకాయలు తీసుకొచ్చాడు. మా అక్క మా బావ వాళ్ళందరూ హ్యాపీగా సంతోషంగా జరుపుకోవాలని అని టపాకాయలు తీసుకొస్తే అందరం మేమే కాల్చాం, కానీ మా తమ్ముడు ఒక్క టపాకాయ కూడా కాల్చలేదు. వాడిని హ్యాపీగా వాని సంతోషం కోసం అందరూ కాలుస్తే చాలు నేను ఎందుకులే అనుకున్నాడో ఏంటో, వాడు సైలెంట్గా పక్కన నిల్చున్నాడు. ఇక్కడ మా కొడుకు చూడండి ఎలా ఉన్నాడు, మా అబ్బాయి గాడు, మా అక్క కొడుకు, మా విక్కీ అందరు కలిసి హ్యాపీగా ఇక్కడ దీపావళి అయితే సంతోషంగా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఫస్ట్ టైం అండి దీపావళిని మా ఫ్యామిలీ అందరితో ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకోవడము. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అందరు ఉన్నారు కానీ మా హస్బెండ్ లేరని చాలా బాధ అనిపించింది. ఏం చేస్తాను, తప్పదు. ఇంకా మా ఫ్యామిలీతో అయితే హ్యాపీగా దీపావళి సెలబ్రేషన్ చేసుకున్నాను. Thank you for.